deeparaadhana మహిమ. ఈ విధంగా వశిష్ఠుడు ఈ విధముగా వశిష్ఠుడు కార్తీక మాసం యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షసు రాక్షస జన్మ నుండి కూడా విముక్తి పొందెదరని చెప్పుచుండగా జనకుడు, మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు వినిన కొలది తనివి తీరకున్నది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలెనో, ఎవరిని ఉద్దేశించి పూజ చేయవలెనో వివరింపుడు అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పద చెప్పదగిరి. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారణ దీపారాధన మందు అతి ముఖ్యము. దీని వలన మిగుల ఫలము మిగుల ఫలము పొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థం శివాలయమున గాని విష్ణు ఆలయమునందు గాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తమయమునందు గాని దీపముంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని వైకుంఠ ప్రాప్తిని పొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో గాని, కొబ్బరి నూనె నూనెతో గాని, అవిసె నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఏది దొరికిన ఏది దొరకనప్పుడు ఆముదముతో కానీ దీపం వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగులు పుణ్యాత్ములుగాను భక్ భక్తిపరులుగాను అగుటయే కాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధి ఏగుదురు. అందు ఇందుకొక కథ గలదు, వినుము. శత్రుజిత్ కథ. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తప తపమాచరించుచుండగా అచటకు పిప్పలాదు పిప్పలాదుడను ముని పుంగవుడు వచ్చి, పాం పాంచాల రాజా, నీవెందులకింత తపమాచరించుచున్నారు? మీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషిపుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద ఉన్నను నా వంశము నిలుపుటకు పుత్ర సంతానము లేక కుంగి కృషి కృషించి ఈ త్రీ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంత అంత మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివసన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక నెరవే నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెల వెడలి పుత్రప్రాప్తి పుత్ర ప్రాప్తికై భక్తి అతి భక్తితో శివాలయమున శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మములతో నియమ నియమానుసారంగా వ్రతము చేసి ప్రసాదములను ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచు విడువకుండా నెల దినములు అటుల చేసెను. తత్ తత్పుణ్యకార్యము వలన ఆ రాజు భార్య గర్భవతియై క్రమముగా నవమాసములు నిండిన తర్వాత ఒక శుభముహూర్తమున ఒక కుమారునిని గనెను. రాజకుటుంబీకులు మిగులు సంతోషించి తమ దేశమంతటను పుత్రో పుత్రోత్సవములు చేయించి బ్రాహ్మణులకు దానధర్మములు చేసి ఆ బాలునకు శత్రుజిత్తు అని నామకరణము చేయించి అమిత గారా అమిత గారాబముతో పెంచుచుండిరి. కార్తీక మాస deeparaadhana వలన పుత్ర సంతానము కలిగినందున తన దేశమంతటను ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతము దీ వ్రతములు దీపారాధనలు చే చేయుడని రాజు శాసించెను. ఆ రాకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్ర ప్రవర్తమానమగు ప్రవర్ధమానుడగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగునవి నేర్చుకొనెను. కానీ యవ్వనము రాగానే దుష్ట సహవాసము చేతను తన తల్లిదండ్రుల గారాబము చేతను తన కంటికింపగు తన కంటికింపగు స్త్రీలను బలత్కర బలత్కరించుచు ఎదిరించిన వారిని దండించుచు తన కామవాంఛలను తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు తమకు లేకలేక కలిగిన కుమారుడని ఎడల చూచి సు కుమారుడని ఎడల చూసి చూసిన చూసి చూడనట్లు విని విననట్లు ఉండిరి. శత్రుజిత్తు ఈ రా శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పువారలను నరుకుదునని కత్తి పట్టుకొని ప్రజలను భయకంపితులను చేసి ఉండెను. అటుల తిరుగుచుండగా ఒక దినమున ఒక బ్రాహ్మణ బ్రాహ్మణ పడుచును చూచుట తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగులు రూపవతి. ఆమె అందచందములను వర్ణించుట మన్మధుడికైనను మన్మధునికైనను శక్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించి కొయ్యబొమ్మ వలె నిష్ఠుడై కామ వికారంతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియజేసెను. ఆమె కూడా తన ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము, శీలము, సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకొని తన శయనందిరాని శయనందిరానికి తీసుకొని పోయి భోగములను అనుభవించెను. ఇట్లొక ఇట్లొకరినొకరు ప్రేమతో పర పరస్ప పరవశములగు పరవశులగుట చేత వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకొని తమ కామవాంఛలను తీర్చుకొనుచుండిరి. ఇటుల కొంతకాలం జరిగెను. ఎటులనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను భార్యను రాజకుమారుని ఒకేసారి చంపవలయునని నిశ్చయించి ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఇటు ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులు ఇరువురును శివాలయమున కలుసుకొనెనని నిర్ణయించుకొని ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరిరి. ఈ సంగతి ఎటులనో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి యుండెను.
ఆ కామ ఆ కాముకులిద్దరును గుడిలో కలుసుకొని గాఢాలింగన మొనర్చుకొను సమయమున చీకటిగా ఉన్న దీపముండిన బాగుండును గదా అని రాకుమారుడు అనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడున్న ఆముదము ప్రమిదలో ముంచి దీపం వెలిగించెను. ఆ తరువాత ఇరువురును మహా ఆనందంతో రతిక్రీడలు సల్పుటకు ఉద్యుక్తులగుచుండగా అదే అదనుగా ఆమె భర్త తన తన మొలనున్న చే కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను రాజకుమారుని ఖండించి తాను కూడా పొడుచుకొని మరణించెను. మరి మరణించెను. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారమగుట వలన ఆ రోజు ముగ్గురును చనిపోవుట వలన శివదూతలు ప్రేమ ప్రేమికులిద్దరిని తీసుకొని పోవుటకును యమదూతలు బ్రాహ్మణుని తీసుకొని పోవుటకు అక్కడకు వచ్చిరి. అంత యమదూతలను చూసి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకొని వెళ్ళుటకు మీరేలా వచ్చినారు? కామ కామాంధకారంతో కన్నుమిన్ను తెలియక పశు పశు ప్రాయ ప్రాయంగా వ్యవహ వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో వచ్చుట ఎలా? చిత్రంగా ఉన్నదే అని ప్రశ్నించెను. అంత యమకింకరులు, ఓ బా ఓ బాపడా, వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారపు దినమున తెలిసి తెలిసో తెలియకో శివాలయంలో శివసన్నిధి దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపపుణ్యములన్నీయు నశించిపోయినవి. కావున వారికి కైలాసమునకు తీసుకెళ్ళుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా ఈ సంభాషణలమంతయు వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తపో తప్పో తప్పొప్పులు ఎలాగున్నా ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించితిమి కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసినదే అని తాము చేసిన deeparaadhana ఫలంలో కొంత బ్రాహ్మణునకు దానం చేసెను. వెంటనే అతనిని కూడా త పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా రాజా, శివ శివాలయంలో deeparaadhana చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కాన కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపము మాలయందు దీపముంచిన వారు జ జన్యరాహిత్యముందు ముందుదురు. చతుర్థాధ్యాయము నాలుగవ రోజు పారాయణ.